కుర్రోళ్ళు అంతానా?
అవునమ్మా.
ఏమని
గాజువాక పిల్ల మే గాజుల లంగా, గాజువాక పిల్ల మే గాజుల లంగా, గాజువాక పిల్ల మే గాజుల లంగా, నీ చెయ్యి చాపలేదా, నీ చెయ్యి చాపలేదా, నా గాజు తడవలేదా, గాజువాకే పిల్ల మాది, గాజు తడవే పిల్ల మేము, గాజువాకే పిల్ల మాది, గాజు తడవే పిల్ల మేము. సబ్బవరం పిల్ల నీ సబ్బుల లంగా, సబ్బవరం పిల్ల నీ సబ్బుల లంగా, సబ్బవరం పిల్ల నీ సబ్బుల లంగా, నీ ఈపు చూపలేదా, నీ ఈపు చూపలేదా, నా సబ్బు ఊపలేదా, సబ్బవరమే పిల్ల మాది, సబ్బులమే పిల్ల మేము, సబ్బవరమే పిల్ల మాది, సబ్బులమే పిల్ల మేము.
అంటే పారిపోయి వచ్చేసావు. మరి నువ్వేం వేసుకోలేదా?
నేను ఊరుకుంటానా? నేను నీ కూతురు కదా, గట్టిగా నేను ఒకటేసుకున్నానే.
నువ్వు నా కూతురు కదా, వేసుకో.
నా కళ్ళు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని, నా పెదవులు చెబుతున్నాయి ప్రేమించానని, నా కళ్ళు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని, నా పెదవులు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని. కన్నులు చూడని పెదవులు కన్నులు చెప్తున్నాయి నిన్నే ప్రేమించానని, నిన్నే ప్రేమించానని, నిన్నే ప్రేమించానని, నిన్నే ప్రేమించానని.
అమ్మమ్మ అంత దాన అవుతావు నువ్వు. సరేగానమ్మా, అలాగన్నారా నువ్వు ఇలాగన్నావు, పారిపోయి వచ్చే పారిపోయి వచ్చేసావు.
అవునమ్మా, అవునమ్మా.
అలా ఎప్పుడూ రాకూడదు.
మరి
ఒక కుర్రోడు పట్టుకున్నాడు అనుకో, రెండో వాడు ఊరుకుంటాడా? రెండో వాడు పట్టుకుంటే అసలు మీసాలు కోటే అసలు ఊరుకుంటాడా? ఆహ్లాలు కొట్టుకు చేస్తారు. నువ్వు మట్టుకు క్షేమంగా ఇంటికి రావచ్చు.
అవునమ్మా.
అమ్మా చెప్పు. అమ్మా
అమ్మా, నేను బజారుకు వెళ్తుంటే చిల్లర కొట్టాను నిన్ను అడిగారమ్మా.
చిల్లర కొట్టేనా? మరి మన ఇంట్లో సరుకులను ఆయన పంపించినాయే కదా అమ్మా.
అమ్మా, బట్టలు కొట్టాను కూడా నిన్నే అడిగారే.
మరి చీరలు ఎవరు పంపించారు? ఆయన పంపించినాయే.
అవునమ్మా. అమ్మా, నేను బజారుకు వెళ్తుంటే వీళ్ళంతా నిన్ను అడుగుతున్నారు కదా, వాళ్ళంతా నాకేమవుతారే?
వీళ్ళంతా నన్ను అడుగుతున్నారా? నాకేమవుతారా?
నాకేమవుతారు?
నీకు వీళ్ళందరూ నాన్నలు అవుతారమ్మా.
అయ్యో బాబోయ్, ఇంతమంది నాన్న, నాకు ఇంతమంది నాన్న వద్దు, ఏదో ఒక్క నాన్న పేరు చెప్పు, ముద్దు ముద్దుగా డాడీ డాడీ అని పిలుచుకుంటానే.
తెలుసుకుంటావా? మనం మనం ఎక్కడికి వెళ్ళాం?
ఎక్కడికి వెళ్ళాం? గోదావరి వెళ్ళాం.
అక్కడ ఏం చూసావు?
గోదావరిలో అందరూ మునిగేవాళ్ళు తేలేవాళ్ళు, మునిగేవాళ్ళు తేలేవాళ్ళు, మునిగేవాళ్ళు తేలేవాళ్ళు.
అంతే కదా. అలాగే మన ఇంటికి వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు, వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు. అమ్మా ఎప్పుడు ఎక్కడ ఎవరికి పుట్టావంటే నేనేం చెప్పనమ్మా.
అమ్మా మరి
కావాలా పేరు? నాన్న పేరు నాన్న పేరు కావాలా?
చెప్పమ్మా ప్లీజ్, ఒక్క నాన్న పేరు చెప్పు, ముద్దుగా పిలుచుకుంటా.
చెబుతున్నా నాకు. ఆ గుడి ముద్దుగా పిలుచుంటావా? అదే గుడిమెట్ల సాయికృష్ణ గారు లేరు, ఆయన మీ నాన్నగారు.
అవునా? అయ్యో ఎక్కడున్నారండి?
పది మందిలో పిలవకూడదు.
ఆ ఊరికమ్మ ముద్దుగా నాన్న అని పిలుచుకుంటుంటే సాయి కుమార్ గారు ఎక్కడున్నారు?
ఎవరు లేరు.
Daddy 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 daddy.
అయ్యి బాబాయ్ బాబాయ్, వాళ్ళ బంధువులు ఉంటే సాగుడు చెవులు మూసేస్తారు. ఎవరు లేనప్పుడు మీరు మంచి ఆయనే నాలుగు వందలు ఐదు వందలు ఇస్తారు.
అయ్యో
సిబ్బంది గాజులు అవి కొనుక్కోవచ్చు.
అవునా, ఎక్కడున్నారండి? ఇలా ముందుకు వచ్చి ఇవ్వండి.
లేరు కంటే రాలేదులే అమ్మా.
అమ్మా మరి మన ఇంటికి పెద్ద పెద్దలు వస్తున్నారు, వాళ్ళందరినీ ఎలా పిలవాలి?
అది అలాగన్నా బాగుంది అమ్మా. ఇక్కడ చూడు, పెద్ద పెద్ద వారు తల మెరిసిపోయిన లేరు, వాళ్ళంతా నా గురించి వస్తుంటారు.
ఆహా
రండి నాన్నగారు, రండి బాబాయ్ గారు అని కూర్చోబెట్టి తాంబూలం ఇవ్వాల.
అలాగా, రండి నాన్నగారు, రండి బాబాయ్ గారు, మర్యాద చేస్తానమ్మా.
అది అమ్మా అక్కడ లేవు ప్యాంట్లు.
మరి కుర్రోళ్ళు
అలంతా అలంతా అక్కే గురించి వస్తారు.
అబ్బో జీన్స్ ప్యాంట్ వేసుకుని బుల్లెట్ బండి మీద వస్తారు వాళ్ళ వాళ్ళు ఎలా పిలవాలి?
వాళ్ళు ఏమో తింటావు. రండి బావగారు, రండి మామయ్య గారు అని కూర్చోబెట్టి తాంబూలం ఇవ్వాల.
రండి బావగారు, రండి మామయ్య గారు, హాయ్ బావగారు, రండి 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 అని పిలుస్తారమ్మా. మరి ఈ చిన్న వాళ్ళు వస్తున్నారు, వాళ్ళని ఎలా పిలవాలి? చిల్డ్రన్స్ని ఎలా పిలవాలమ్మా?
ఏం తెలియదు నీకు ఎలా పిలవాలని? ఎలా పిలవాలి తెలియదు నీకు?
తెలుసు తెలుసు పిలుస్తానండి.
తెలుసు కదా.
రెండు తమ్ముళ్ళు, రెండు అన్నయ్యలు, రెండు తమ్ముళ్ళు, రెండు అన్నయ్యలు,
రండి తమ్ముళ్ళు, రండి అన్నయ్యలు.
మరి
అన్నయ్యో అన్నయ్య అంటే మనకు అన్నం ఎక్కడ దొరుకుద్ది?
మరి మరి ఎలా పిలవాలి?
ఆ వరుసలో మనకు పడం. ఏమని పిలవాలి తెలుసా? ఏమని పిలవాలనుకున్నా?
ఏమని పిలవాలి
రారా నా మొగుడా, రారా నా ప్రియుడని పిలవాలి.
అమ్మ అని వాళ్ళు ఇజిరేసాడు, అక్కడే పడిపోయాడే.
మొన్న ఎవరిని అన్నయ్య అన్నావంట, ఆ రోజు లేకలేదాడు.
ఆ పడిపోయినండి లేపుతాగా.
లేపు లేపు
లే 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 నా రాజా, లే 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 నా రాజా, లేవంటావా నన్ను, లేవంటావా, లేవంటావా నన్ను, లేవంటావా, లే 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 నా రాజా, లే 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 నా రాజా. లేచి కూర్చున్నాడమ్మో.
ఏ లేచి కూర్చున్నాడు, పడుకున్నవాడు లేచాడు రా.
అమ్మా ఇంతకీ ప్రియులు మోజులో పడిపోయి నీకు అసలు విషయం చెప్పడం మర్చిపోయినే.
అసలు విషయం
ఎవరో సుబ్బారావు గారంట మన ఇంటికి వచ్చారే.
వచ్చారా?
మన గుమ్మాల నుండి నన్ను చూసి పై నుంచి కిందకి, కింద నుంచి పైకి, పై నుంచి కిందకి ఎగదిగ ఎగదిగ ఎగ ఒకటే చూస్తున్నాడే.
ఎగాదెగా చూసాడా ముండకూడదు, నేను ఇంకేమైనా చేసాడే?
నన్నేం చేయలే, లోపలికి వచ్చి నిన్ను ఏదో చేస్తాడు.
నన్ను చేస్తాడా వాడు? బాబే నన్ను ఏం చేయలేకపోయాడు. ఊపరు పుట్ట ఉండకూడదు, వీడేం చేస్తాడు? వీడు గంగాలో గిలక్కాయలంటాడు ఈడా.
అమ్మా వాళ్ళ నాన్నగారు కూడా మన ఇంటికి వచ్చేవారా?
అమ్మా నా గురించి వస్తూ ఉండూరు లేవే.
అవునా అమ్మా అమ్మా మరే ఆయన మీ అమ్మ ఏం చేస్తుందని అడిగారే.
అవునమ్మా. అమ్మా నన్ను అడిగారా?
పెరట్లో మాల కడుతుందండి అని చెప్పా. మరి మీ అక్క ఏం చేస్తుందని సీక్రెట్గా అడిగారే.
అక్కని అడిగారా?
అడిగారే.
అయ్యి బాబోయ్, ఏం చెప్పావమ్మా?
ఈరోజు నీ పంట పండిపోయింది. మరి అక్క మేడ మీద గదిలో అలంకరించుకుంటుంది అని చెప్పానే.
నా తల్లి నా తల్లి, నా బుద్ధులన్నీ నీకు వచ్చేస్తున్నాయే. సరిగా అక్కని కేకేస్తాను.
నేను చెప్పానని చెప్పే
నువ్వు చెప్పావని చెప్పలేవే, కొడుతుంది కదా.
తిడుతుంది అక్క.
అమ్మీ అమ్మా, ఆ జీడిపప్పు తిన్నావు ఏమిటి?
ఏమా
ఆ పాలు తాగావా?
తిన్నానులేవే, తాగేనమ్మా.
తాగావు కదా నా తల్లి. అమ్మా అదేనమ్మా, సుబ్బారావు గారంట వచ్చి వాకిట్లో నుంచున్నారు తల్లి.
అమ్మా, ఆ పాడు గుర్తు నిన్ను చెయ్యలేని.
అమ్మా పాడు వృత్త, ఇది పాడు వృత్తని ఏ పనికిరానముండండి, ఇది పాడుకుండలాంటి వృత్తి తల్లి.
అవునమ్మా, నువ్వెన్ని చెప్పమ్మా, నా మనసుకు అందుకు అంగీకరించటం లేదు. నా మనసు ఏనాడో శ్రీకృష్ణ పరమాత్మనికి అంకితం చేశానమ్మా, నా వల్ల కాదమ్మా.
అమ్మా అమ్మా నీ మనసు ఆ మహానుభావుడికి ఇచ్చేవి, ఈ శరీరం నాకు వదిలే, దీని సంగతి నేను చూసుకుంటానే.
అమ్మా, ఇదేమి ఇంత కఠినముగా మాట్లాడుతున్నావు? అమ్మా, అసలు నీవు నన్ను కన్నావా లేకపోతే తెచ్చి పెంచేవమ్మా?
అమ్మా ఎంత మాట అన్నావే తల్లి, కన్నావా కొని తెచ్చేవా అని అడిగావా? నవమాసాలు మోసి పెంచి నిన్నింత దాన్ని చేసేనే. మన వృత్తి పాడు వృత్త, సంఘంలో ఎవరు వృత్తి వాళ్ళు చేయకపోతే గౌరవం లేదు తల్లి, గౌరవం లేదే. అంతెందుకమ్మా, పది నిమిషాలకి పార్టీ మార్చే నాయకులు ఉన్న ఈ రోజుల్లో మన వృత్తి పాడు వృత్తి అంటే ఏమిటి పిచ్చి తల్లి. అమ్మా నాపై మోజున్నంతకాలం నీ అవసరం లేకపోయింది, నాపై మోజు తీరిపోయింది. ఈ లంకంత గొప్ప నేను ఎలా ఈడ్చుకొచ్చేది? అదే కాకుండా శ్రీహరి శ్రీహరి తన కన్న కూతురుతో కులవృత్తి చేయించటం లేదని మన కులం వారు కుళ్ళి కుళ్ళి మాటలతో చంపుతున్నారు తల్లి, కుళ్ళి కుళ్ళి మాటలతో చంపుతున్నారు. నేను దేనికి బతకాలి, ఎందుకు బతకాలి, బతికి నేనేం సాధించాలి? ఏవి చిత్ర, అక్క నా మాట ఎన్నంటుందే. అవే నువ్వు ఇంట్లోకి వెళ్ళి తోట తీసుకురావే.
తాళ్ళు లేవమ్మా.
తాళ్ళు లేకపోతే నేను సావాలని అనుకున్నారా? నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా.
అమ్మా చచ్చిపో.
మరి నా మాట వినకపోతే నేనేం చేయనే? వింటావు కదా, వింటావు కదా, నువ్వేమీ చేయనక్కర్లేదే. నేను ఆడమంటాడు, పాడమంటే పాడవే, ఉన్నదంతా నేను తీసుకుంటాను తల్లి. అమ్మా నువ్వు ఇటు రాయే. ఇదిగో నువ్వు ఏడ్చన్నా చెప్పు, చెప్పే కన్నా ఏడు.
అమ్మా నువ్వు చచ్చిపోతే నా పెళ్ళి ఎవరు చేస్తారే?
అదండి బాబు, నేను చచ్చిపోతున్నందుకు బాధపడలేదండి, పెళ్లి గురించి బాధపడుతున్న మహానుభావులు. ఇక్కడ కమిటీ వారు ఎవరు ఉండో కొంత పుణ్యం కట్టుకుని దీనికి ఒక దారి చూపించండి అయ్యా. పిచ్చిదానా, నేను సావాలంటే ఈ ఊళ్ళోకి ఎన్ని కొంపలు ఆర్పాలే పిచ్చిదానా.
అమ్మా
అవలే అక్కనే భయపెడతాకే భయపెడతాకే అమ్మది సరే కానీ నేను సుబ్బారావు తీసుకొస్తాను, నువ్వు ఇల్లంతా తుడిసేసి పక్కేసాయి పక్కేసాయి.
అలాగమ్మా. అమ్మా ఛీ, ఆగవే, నేను పక్కన.
నేను బజారుకి వెళ్తుంటే వాళ్ళంతా నన్ను చిత్రపక్కలేదు చిత్రపక్కలేదు ఒకటే హేళన చేస్తాను నేనైనా.
ఓ పిచ్చి తల్లి, మరి పక్కేయకుండా పని ఎక్కడ వద్దే బాబా. అమ్మా, పదవిలో ఉన్న రాజకీయ నాయకులకంట ఈ పక్కలేసుల పని చాలా బాగుందమ్మా. సరే నేను వెళ్ళొస్తాను.
అమ్మ ఓ పక్క అక్క చెయ్యను చేయను నేడుస్తుంటే ఎందుకు అక్కని ఇబ్బంది పెడతావు?
అవునా,
ఆ పని అయితే నాకు చెప్పే, నేను చక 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 నిమిషంలో చేసేస్తాను.
చకచక చేసేస్తావా? చకచక చేస్తే టకటక సత్తావు నువ్వు. నువ్వు ఇప్పుడు కంగారు పడకు, ఇంకా బోల్డ్ టైం ఉంది నీకు.
అలాగేనమ్మా అలాగేనమ్మా అలాగేనమ్మా, నువ్వు చెప్పినప్పుడు చేస్తాను.
ఇదిగో.
ఏమి నీకు ఎన్నిసార్లు చెప్పాను, నువ్వు చిన్నపిల్లవి, ఆడుతూ పాడుతూ ఉండాలి కానీ అమ్మ దగ్గరికి ఇటువంటి విషయాలు ఎప్పుడు తీసుకురావద్దని చెప్పానా లేదా?
చెప్పావక్క, మరేం చేయను, చెప్పుకుంటే అమ్మ కొడుతుంది, ఇంత ముద్దనే పెట్టదు.
సరే సరే పో, పోయి ఆడుకో. నువ్వు మాత్రం ఏం చేస్తావు?
అవునక్క, నువ్వు జాగ్రత్త అక్క, నువ్వు జాగ్రత్త.